కామ్రేడ్ నారాయణ స్వామి గారు చేశాం. మన పార్టీ తరఫున జాఫర్ పోటీ చేశాడు. జాఫర్ ఓడిపోయినాడు. మరి ఓడిపోయినా సరే కోసం మాట్లాడే పార్టీ, ప్రజల కోసం పోరాడే పార్టీ, కష్టజీవుల పార్టీ, ఎర్రజెండా పార్టీ, అది కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే. కాబట్టి ఏమంటే మనం ఓడిపోయినామని మనం అనుకుంటున్నాం కానీ బయట అనుకోవడం లే. నేను ఒకటి చెప్తా, నాకు జరిగిండేది. నేను హైదరాబాద్లో పోతే ఎమ్మెల్యే క్వార్టర్కు దగ్గరలో విఠల్వాడి పార్క్ కొద్దిగా తగ్గి పార్క్ ఒకటి ఉంది. నేను మామూలుగా పార్క్ లేకపోతేనే వాకింగ్ పోతా ఉంటాను. పార్కింగ్ పోయినప్పుడు వాళ్ళు మామూలుగా అడిగేవాళ్ళు, వాళ్ళు పాపం వాళ్ళే మన ఆంధ్రాలో ఓటర్లే కాదు, వాళ్ళంతా హైదరాబాద్లో ఉండేవాళ్ళు, వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, ఉద్యోగాలు చేసుకునేవారు. వాళ్ళలో ఒక ఆయన మాత్రము అడిషనల్ ఎస్పీ ఉన్నాడు. వాళ్ళు కనపడినప్పుడల్లా నన్ను అడిగేవాళ్ళు. ఆయన ఎందుకు నన్ను అడిగేవాళ్ళంటే వాళ్ళు ఈ గవర్నమెంట్ పోవాలనే వాళ్ళు వాళ్ళంతా. నేను కూడా టీవీలో అది గవర్నమెంట్ పోవాలని మాట్లాడుతూ ఉంటా కాబట్టి వాళ్ళు కనబడినప్పుడల్లా నన్ను అడిగేవాడు, ఏం సార్ ఎట్లా ఉంది సార్ అది సార్ అని. నేను ఎప్పుడూ డైరెక్ట్గా చెప్పేవాడిని, ఈ గవర్నమెంట్ రాదే, గవర్నమెంట్ మారుతుందని నేను చెప్పేవాడిని. గవర్నమెంట్ ఎలక్షన్ జరిగింది, పోలింగ్ అంతా అయిపోయింది. పోలింగ్ అయిపోయిన తర్వాత నేను పోతే వాకింగ్కి, సార్ పోలింగ్ అయిపోయింది కదా సార్, గ్యారంటీ ఓడిపోతుంది. ఎలక్షన్ అయిపోయినా రిజల్ట్ వచ్చింది, గవర్నమెంట్ మారింది. మనమేమో మనం బాధపడుతున్నాం, గవర్నమెంట్ మారింది కానీ మన పార్టీ గెలవదని తెలిసే కనీసం ఓట్లన్నా వస్తాయి కదా అనుకున్నా, ఓట్లు కూడా పెద్దగా రాలే. కాబట్టి మనమే మనకేముంది, అరే ఓట్లు అనుకున్నట్లు రాలే, మనం ఒక సీటు గెలవలే, మొత్తం కమ్యూనిస్టులు ఎవరూ గెలవలే అని మనం అనుకుంటున్నాం. కానీ వాళ్ళకి అది లేదు. వాళ్ళకేముంది, ఈ గవర్నమెంట్ పోయింది, ఈ గవర్నమెంట్ పోవాలని ఎప్పుడు సార్ టీవీలో చెప్తాండే అని చెప్పి sir congrats sir, congrats sir అని వచ్చినారు. వాళ్ళకి తెలిసిందంతే, ఈ గవర్నమెంట్ పోవాలని అంటూ ఆయన వాళ్ళకి తెలిసే నేను కమ్యూనిస్ట్ పార్టీ అని కూడా చదువుకోవడంలో కమ్యూనిస్ట్ ఎవరు, కాంగ్రెస్ ఎవరు, తెలుగుదేశం పార్టీ ఎవరు, లేదా బీజేపీ పార్టీ ఎవరు నిలబెట్టింది ఏమి చూడలే. ఒకటే ఒకటి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి మళ్ళీ కావాలి, ఆయనకే అధికారం ఇవ్వాలి అనేవాళ్ళు ఆయన ఓట్లు వేసినారు.
ఈయన ఎట్లయినా సరే మళ్ళీ రాస్తుంది, అభివృద్ధి ఉండదు, ఉద్యోగాలు రావు, ఈ త్రాష్టుడు పోవాల్సిందే అనుకున్న వాళ్ళందరూ కూడా వ్యతిరేకంగా తెలుగుదేశం కూటమి ఓట్లు వేసినారు. కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తున్నారు, సీపీఐ వాళ్ళు ఏం చెప్తున్నారు, సిపిఎం వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఇవెవ్వరు కూడా పట్టించుకోలేదు. మన ఎలక్షన్లో సింగిల్ అజెండాతో ఎలక్షన్ జరిగింది కాబట్టి ఈవెన్ కడప జిల్లాలో కూడా జగన్మోహన్ రెడ్డి గెలవలేదు. 10 సీట్లుంటే 7 సీట్లు వీళ్ళే గెలిచారు, 3 సీట్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ గెలిచింది. అంతకుముందు ఏమనే వాళ్ళంటే కడప జిల్లాలో మాకు అడ్డమే లేదు, ఏదో ఒకటో రెండో సీట్లు తెలుగుదేశం గెలుస్తుంది అనేవారు. కానీ అక్కడ కూడా గెలవలే. నంద్యాల జిల్లాలో నేనే అనుకోలే నంద్యాల జిల్లాలో ఆ వైఎస్ఆర్ గెలుస్తుందని ప్రచారం చేశారు, కానీ ఒక్క సీటు గెలవలే. కాబట్టి ఏమంటే మొన్న జరిగిన ఎన్నికలను ఒక ప్రామాణికంగా మనం తీసుకోవడానికి లేదు. ఆంధ్ర రాష్ట్రంలో ఎలక్షన్లో సింగిల్ అజెండాతో ఎలక్షన్లు జరిగినాయి కాబట్టి మనం ఎవరము గెలవలే. వాళ్ళ మొత్తము మన ధర్మవరంలో బీజేపీ తరఫున సత్యకుమార్ కూడా గెలిచినాడు. ఇప్పుడు అతను మంత్రి అయిపోయినాడు. ఎవరో హైదరాబాద్లో చెప్తాను, ఎట్లా గెలిచాడయా ధర్మవరంలో సత్యకుమార్ అంటే, అతను బెంగళూరులో ఎయిర్పోర్ట్లో విమానంలో వచ్చి దిగినాడంట. దిగి ధర్మవరం పోవాలంటే ఏ రోడ్లో పోవాలని దాంట్లో రోడ్ మ్యాప్ పెట్టుకున్నాడు. గూగుల్ మ్యాప్ పెట్టుకొని, GPS అంటారా, గూగుల్ మ్యాప్ పెట్టుకొని నేరుగా ధర్మవరం పోయినాడు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఒక ఇంటర్వ్యూ ఇచ్చినాడు. ఏమన్నాడంటే, నాకేం అర్థం కాలేదు ఎలక్షను, నేనేమో రోజు జనం దగ్గరకు పోతా ఉంటే గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని. అసలు సత్యకుమార్ ఎవరో ఈ ధర్మవరం జనానికి తెలియదు, సత్యకుమార్కి ధర్మవరంలో ఎవరో ఆయనకి తెలియదు, ఆయనకి వీళ్ళు తెలియదు, ఓటర్లకు ఆయన తెలియదు. ఆయన నేరుగా వచ్చినాడు, నెల దినాలు తెచ్చినాడు, ఇప్పుడు పోయి మంత్రి అయిపోయినాడు అని. ఎందుకు ఆయన నిజంగానే పాపం ధర్మవరంలో ఏమన్నా పండుకున్నాడో లేదో కూడా నాకు డౌటే. అంతకుముందు ఎప్పుడైనా పోతా పోతా రోడ్లో పోయి ఉండొచ్చేమో కానీ అతను ఎప్పుడు ధర్మవరం పోయినోడు కాదు. ధర్మవరం జనానికి ఆయన తెలియదు.
ఏడన్నా కనీసం నిలబడాడా? బంక్ దగ్గర టీ తాగినోడు కాదు. మరి ఎట్లా గెలిచాడు? ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోవాలి, ఇది అధికారంలోకి రాకూడదు. రాకూడదంటే ఆడ కనపడేది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఇతనికి మద్దతు ఇస్తూ ఉంది కాబట్టి ఈయనకు ఓట్లు వేయాలి. ఆ రకంగా ఆయన గెలిచినాడు. అన్యాయం జరిగింది. ఎందుకంటే మొదటి నుంచి పోరాడిన పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతిపక్షంగా పోరాడిన పార్టీ ఈ రాష్ట్రంలో మనం గర్వంగా చెప్పుకోవచ్చు, అది మన భారత communist party. From the beginning మనం పోరాడినాం, మనం ఎక్కడ కూడా వెనక్కు చూసుకోలే. ఓకే, తెలుగుదేశం పోరాడింది, తర్వాత జనసేన పవన్ కళ్యాణ్ కూడా పోరాడినాడు. బీజేపీ ఎన్నడైనా పోరాడిందా? బీజేపీ పోరాడలే. 4.5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డికే సహాయం చేశారు వాళ్ళు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి అరాచకాలు చేస్తూ ఉంటే ఆయనకు సహాయం చేశారు, అప్పుల పాలు చేస్తూ ఉంటే సహాయం చేశారు. ఎప్పుడు పోయినా సరే నరేంద్ర మోడీ బెటా ఎలా ఉన్నావు బెటా అని చెప్పి కౌగిలించుకున్నాడు ఆయన. కౌగిలించుకున్నాడు ఆయన. చాలామందికి తెలియదు, చంద్రబాబు నాయుడు మీద కామెంట్లు చేశాడు ఎవరు? నరేంద్ర మోడీ జగన్మోహన్ రెడ్డితో. ఇంకా జగన్మోహన్ రెడ్డి కూడా రెచ్చిపోయినాడు, నరేంద్ర మోడీ నా పక్కే ఉన్నాడు, ఈ చంద్రబాబు నాయుడు ఏం చేయలేడు నన్ను, తీసుకొని పోయి రాజమండ్రి జైల్లో పడేసినాడు. కానీ అదే నరేంద్ర మోడీ మళ్ళీ చంద్రబాబు నాయుడుతో కలిసి తెలుగుదేశం జనసేన పార్టీతో పవన్ కళ్యాణ్తో సర్దుబాటు చేసుకొని వాళ్ళ ఎలక్షన్లో పోటీ చేశారు, లబ్ధి పొందినారు. ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలో ఉందంటే దానికి ప్రధానంగా ఇద్దరే కారకులు, ఇద్దరే ఇద్దరు. భారతదేశ వ్యాప్తంగా మొన్న జరిగిన ఎన్నికల్లో బీజేపీకి 60 సీట్లు తగ్గిపోయినాయి. 2019లో వాళ్ళు ఎన్ని సీట్లు అయితే గెలిచారో అందులో 60 సీట్లు వాళ్ళకి తగ్గిపోయినాయి. అయినా అది ఇవాళ మళ్ళీ ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది. నరేంద్ర మోడీ మూడవసారి ప్రధానమంత్రి అయినారు. అంతకుముందు బీజేపీకి సొంతంగా మెజారిటీ ఉండే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, నితీష్ కుమార్ పార్టీ, అదేవిధంగా లోక్ జనశక్తి పార్టీ, శివసేన పార్టీ, ఈ పార్టీలన్నీ కలిసినాయి. ఇవన్నీ కలవడం వల్ల ఇవాళ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఏమంటే మొన్న జరిగిన ఎన్నికల్లో ఎన్నికలలో వచ్చిన ఫలితాలపైన నిజంగా నష్టపోయింది ఎవరంటే దేశవ్యాప్తంగా మన కమ్యూనిస్ట్ పార్టీలు నష్టపోయినాయి. ఎట్లా నష్టపోయినాయి అంటే మనకు సీట్లు పెరగల. మొత్తం రెండే రెండు స్థానాల్లో సీపీఐ గెలిచింది, 4 సీట్లలో సిపిఎం గెలిచింది. సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ వాళ్ళు 2 సీట్లు గెలిచినారు. ఇంకొక వామపక్ష పార్టీ ఆర్ఎస్పీ పార్టీ వాళ్ళు 1 సీటు గెలిచినారు. మొత్తం ఎంతమంది అయినాము వామపక్షాలంటే 9 మంది మాత్రమే ఉన్నాం పార్లమెంట్. 9 మందే. బీజేపీకి సీట్ల సంఖ్య తగ్గిపోయినా వీళ్ళందరూ కలుపుకొని మళ్ళీ అధికారంలోకి వచ్చినారు. కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉంది. కాబట్టి ఏమంటే ఇవాళ దేశ రాజకీయాలు మారాలంటే పార్లమెంట్లో కమ్యూనిస్టుల బలం పెరగాలి. అందుకోసం మనం ఇప్పుడు ఎందుకు అంత గట్టిగా చెప్తా ఉన్నాం, బీజేపీ వాళ్ళు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు. ఏ రైతన్నా అయ్యా నాకు అంతకుముందు కంటే ఇప్పుడు నేను బాగున్నాను, నాకు అప్పులు పోయినాయి, లేదా బాగా ఇప్పుడు ఆస్తి వచ్చింది అని చెప్పే రైతులే లేరు. పైగా ఈ 10 ఏళ్ల కాలంలో దేశవ్యాప్తంగా రైతులు అప్పుల పాలై 1,20,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. రైతులు బతికే పరిస్థితి లేదు. పేదరికం తగ్గకపోగా ప్రపంచంలోనే కటిక దరిద్రులున్న దేశం ఏదంటే అది మన భారతదేశం. పోన్లే.